పొత్తులకు సంబంధించినటువంటి అంశాన్ని త్వరలోనే తేల్చేయబోతున్నామంటూ కూడా ఆయన స్పష్టం చేశారు. ఇక ఎన్డీఏలోకి పాత మిత్రులు అలాగే కొంతమంది కొత్త మిత్రులు కూడా రాబోతున్నారంటూ కూడా చెప్పారు. ఇక పొత్తులలో విషయంలో మాత్రం తాము ఎలాబరేట్గా ఉంటేనే, అంటే చాలా పార్టీలు అన్నీ కలిసి ఒక కుటుంబం కింద కలిసి ఉంటేనే బాగుంటుంది అనేది తమ అభిప్రాయం అంటూ కూడా ఆయన వ్యక్తపరిచినటువంటి పరిస్థితి. ఇక తాము గతంలో ఎప్పుడు కూడా మిత్రులను తామంతట తాము బయటకు పంపలేదు, ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా వారంతా కూడా బయటకు వెళ్లాల్సి వచ్చిందేమో అంటూ కూడా ఆయన వ్యాఖ్యానించినటువంటి పరిస్థితి. amit shah వ్యాఖ్యలను ఏ రకంగా తీసుకోవాలి? ఆంధ్రప్రదేశ్లో పొత్తుల అంశంలో ఇండైరెక్ట్గా amit shah ఒక సింబాలిక్గా అయితే చెప్పారని మనం అనుకోవాలా? తెలుగుదేశం పార్టీ త్వరలోనే ఎన్డీఏలో చేరడం ఖాయమైపోయిందా? ఏ రకంగా ఉండబోతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయం తర్వాత అన్న అంశానికి సంబంధించి వాటి ప్రైమ్ డిబేట్లో మనం చర్చించబోతున్నాం. నాతో పాటు డిబేట్లో పాల్గొంచుకుంటున్నారు సయ్యద్ రఫీ గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు, అప్పారావు గారు రాజకీయ విశ్లేషకులు, ఎల్ఎం మోహన్ రెడ్డి గారు వైసీపీ సీనియర్ నాయకులు. అందరికీ నమస్కారం. ముందుగా రఫీ గారు, ఏ రకంగా చూసుకుంటున్నారు amit shah గారి వ్యాఖ్యల్ని? అంటే దాదాపుగా పొత్తు కన్ఫామ్ అనేటటువంటి వార్తలు అయితే గత కొంతకాలంగా మనం చూస్తూనే ఉన్నాము. ఎన్డీఏలోకి తెలుగుదేశం పార్టీ వెళ్ళబోతుంది అనేటటువంటి ఇప్పటికీ మీ మీద విమర్శలు కూడా మీ ప్రత్యర్థి పార్టీ నుంచి వచ్చేసాయి ఆల్రెడీ. ఏ రకంగా ఎన్డీఏలో మళ్ళీ తెలుగుదేశం పార్టీ చేరుతుంది, ఏ రకంగా జస్టిఫై చేసుకుంటారనేటువంటి కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి కదా, ఏమంటారు?
నమస్కారం సార్, మీకు అలాగే ఛానల్ ఉన్నటువంటి మిత్రులకి, ప్రైమ్ నైన్ వీక్షకులందరూ కూడా నమస్కారం సార్. ఇప్పుడు రాజకీయాల్లో మార్పులు చేర్పులు ఎత్తుగడలు ఎప్పుడూ ఉంటాయి. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ దేశంలో బలమైనటువంటి పార్టీ, ఆ పార్టీయే పొత్తులకు వెళ్తాం అంటే అది మాత్రాన భారతీయ జనతా పార్టీ బలహీన పడిపోయి పొత్తులకు వెళ్తున్నట్ట అది కాదు కదా. గతంలో రాజశేఖర రెడ్డి ఎవరికైతే వైసీపీ నాయకులకి ఆదర్శమైన నాయకుడు ఉంటాడో ఆయనే పొత్తులు పెట్టుకుని ముఖ్యమంత్రి. భారతదేశ రాజకీయాల్లో పొత్తులు పెట్టుకోవటం అనేది సర్వసాధారణమైనటువంటి విషయం. కాకపోతే వైసీపీ వాళ్ళు ఎందుకు విమర్శిస్తున్నారంటే వాళ్ళు గంగవేర్లు ఎత్తుతా ఉన్నారు. మొన్నటిదాకా janasena తెలుగుదేశం కలవకూడదని చెప్పి వాళ్ళు కోరుకున్నారు, ఎంతో ప్రయత్నం చేశారు, అది జరిగిపోయింది. భారతీయ జనతా పార్టీ రాదేమో అని చెప్పి ఎదురు చూశారు. ఎప్పుడైతే amit shah గారు, నడ్డా గారు, చంద్రబాబు నాయుడు గారు పిలిచి మాట్లాడారో రెండో రోజు జగన్మోహన్ రెడ్డి ఢిల్లీకి వెళ్ళిపోయారు. కేవలం మీరు కలవద్దు, మీ సహకారం కేంద్ర సహకారం తెలుగుదేశం జనసేనకు ఇవ్వద్దు, మీరు న్యూట్రల్గా ఉండండి అని చెప్పడం కోసం వెళ్ళాడు. ఇందులో ఏమి ఎవరికి అనుమానం లేదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా తెలుసు. ఏదో ఒక ఫోటోస్టాట్ కాపీ అలా పడేసి మేము రాష్ట్ర హక్కులను అడిగాము అది అని చెప్పేసి ఎప్పుడు ఇచ్చేటువంటి కాపీయే డేట్ మార్చేసి ఇచ్చి రావటం జరిగింది, మనం చూసాం కదా. కాకపోతే ఇవాళ ఇంకా అరవై రోజులు లోపలే ఉన్నట్టుంది. అరవై రోజుల తర్వాత ఆంధ్రప్రదేశ్లో అధికార మార్పిడి జరుగుతుంది. కొత్త ప్రభుత్వం.